నీకేంట్రా, నువ్వు ఇంకా చిన్నపిల్లాడివి, నీకు బోల్డు జీవితం ఉందని ఎవరని అంటే నమ్మకండి. ఇక్కడ టైం లేదు. కళ్ళు మూసి తెరిచే లోపు అందరికీ సీటు కింద అరవై ఏళ్ళు వస్తున్నాయి. మనల్ని ఎవ్వరూ రెడ్ కార్పెట్ వేసి ఇన్వైట్ చేయరు. నీ నెసెసిటీ అవతలాడి క్రియేట్ చేస్తే బిజీగా ఉంటావు. బిగినింగ్లో అందరూ నిన్ను వాడతారు, వాడిని అందరూ నిన్ను వాడుతున్నారు అంటే నువ్వు పనికొస్తావు అని అర్థం. అన్నీ వాళ్ళే నేర్పుతారు, నేర్చుకో. మన టైం బాగుంటే దొంగ నా కొడుకులంతా లైఫ్లో ముందే తగులుతారు. తగలని వాళ్లే మన మాస్టర్స్. అందరూ అన్ని రకాలుగా నిన్ను వాడుతున్నప్పుడే నువ్వు అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే మనకు వచ్చిన అవకాశం మీద ఆపర్చునిటీ అని రాసి ఉండదు, మనమే గుర్తించాలి.